So today we are at uh, Kalabarati School of Blinds, and uh, we are with uh, Dia Foundation in collaboration with Dia Foundation, Aditya, and uh, with the founder of Cap Technologies, <laughs> Dheeraj as well. And uh, we're gonna have a conversation with the founder of uh, uh, Kalabarati School of Blinds. Let's enter the school.
ఇది నాకు అది తెచ్చి నాన్న బయటికి వెళ్ళు.
ఇట్లా శేఖర్ మిత్రులు
లైటింగ్ వచ్చేస్తుంది.
మామూలుగా ఆన్ చేయండి. ఇట్లా కనబడుతుర్రు ఇద్దరు.
Yes.
Start చేయాలంట.
Yeah, sure.
ఆ, అది voice for voice.
Voice.
Good afternoon
Good afternoon అండి. Good afternoon.
sir. Good afternoon.
Thank you అండి.
Thank you. ఈ స్కూల్ స్టార్ట్ చేసింది మా ఫాదర్. పేరు, దీని స్కూల్ పేరు వచ్చి Kalabharati residential school for the blind. Start అయింది two thousand four four two thousand ఫోర్లో స్టార్ట్ చేశారు, జూలై నైన్టీన్త్. మా ఫాదర్ యాజ్ ఏ బ్లైండ్, ఆయన కూడా బ్లైండే. ఆయన ఎంఏ బీఈడి ఎల్ఎల్బి చదివి గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా చేశారు. చేసి టూ థౌజండ్ వన్లో రిటైర్ అయ్యారు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత త్రీ ఇయర్స్ మామూలుగా రిటైర్మెంట్ లైఫ్ చేశాక చెప్పారనమాట, గుంటూరులో ఓన్లీ బ్లైండ్ లేదండి, మీరు పెట్టద్దా మాస్టర్ అంటే, ఆయన ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఎన్జిఓస్ కాలనీ అని ఉంది పక్కన, హౌసింగ్ బోర్డు పక్కన, ఆ కాలనీలో ఒక ఇల్లు తీసుకొని అక్కడ ఇద్దరు పిల్లలతోటి స్టార్ట్ చేశారు.
ఓకే. ఓకే.
అక్కడ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు అక్కడే ఉన్నాం. టూ థౌజండ్ ట్వెల్వ్ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడికి వచ్చాం అనమాట. ఈ బిల్డింగ్ కూడా చాలా మంది డోనర్స్ వల్లనే ఈ బిల్డింగ్ అయింది. ఫస్ట్ తానా వాళ్ళు ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. పునాదులు ఇవన్నీ అయ్యాయి. ల్యాండ్ కొన్నది ఒక ఒక పది మంది ఉంటారు డోనర్స్. అలా వాళ్ళ పది మంది పేర్లు నాకు ఐడియా లేదు, అప్పట్లో మనం లేం కాబట్టి. సో అట్లా అట్లా ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఆర్టీఏ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, జేడి లక్ష్మీనారాయణ ఫ్రెండ్స్ అంతా కలిసి కట్టించారు. సెకండ్ ఫ్లోర్ వచ్చి టీసీఎస్ కన్సల్టెన్సీలో వన్ ఒక విభాగం అన్నమాట, వాళ్ళు కట్టించారు. ఐటీసీ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారు. అలాగే బిల్డింగ్ అయినాక అప్పటి నుంచి ఇక్కడ వరకు దగ్గర దగ్గర ఈ స్కూల్లో చదివి వెళ్ళిన వాళ్ళు ఒక అరవై మంది దాకా ఉంటారు. అందులో ఒక ఇరవై ఇరవై ఐదు మందికి జాబ్స్ వచ్చినాయి. మేము కొందరికి మ్యారేజ్ మా ఫాదరే చేశారు. సో ఆయన ఏంటంటే ఎంత కష్టపడ్డ టూ థౌజండ్ వన్లో బాత్రూంలో జారి కింద పడి దెబ్బ తగిలి చనిపోయారు. ఈ నలభై మందిని ఎందుకు వేస్ట్ చేయాలని నేను మా మిస్సెస్ ఇద్దరం కలిసి దీన్ని కంటిన్యూ రన్ చేస్తున్నాం.
Okay.
అప్పటి నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఇద్దరమే రన్ చేస్తున్నాం. అది రన్నింగ్ ఏంటంటే నాకు మా స్టాఫ్ అందరూ కూడా సహకరిస్తున్నారు. మేము సగం ఇక్కడ ఉండి సగం హైదరాబాద్లో ఉండి Maintain చేసుకుంటూ వస్తుంది ఇప్పటివరకు.
Okay.
అయితే ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం లేదు, హ్యాపీ రన్ అయిపోతుంది.
Okay. ఓకే.
అండ్ మళ్ళీ మోరోవర్ ఏంటంటే దీన్ని మా ఓన్ ఫండ్స్ కూడా చాలా మటుకు మేము పెట్టుకుంటాం, కొన్ని డోనర్స్ ఇస్తారు, అట్లా రన్ చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ స్ట్రెంత్ ఎంత ఉన్నారండి?
ఫార్టీ మెంబర్స్ ఉన్నారండి.
అచ్చా, ఫార్టీ members.
Forty మెంబర్స్లో twenty members twenty two members ఇక్కడే ఉన్నారు, ఇక్కడ వచ్చారు.
ఓకే.
ఇంకా మిగిలిన వాళ్ళు రావాలి, ఎయిటీన్ మెంబర్స్ రావాలి.
ఓకే.
అది అందులో ముగ్గురు డే స్కాలర్స్, ఎయిటీన్లో ముగ్గురు డే స్కాలర్స్ ఉన్నారు.
Okay. Okay.
మిగిలిన వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్ హాస్టల్స్ రావాలి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ స్కూల్ కమ్ రెసిడెన్షియల్?
ఇది స్కూల్ అండ్ రెసిడెన్షియల్. ఈ స్కూల్లో ఏంటంటే అప్ టు టెన్త్ వరకు ఇక్కడే చెప్తారు.
ఓకే.
ఇంటర్మీడియట్ వచ్చి హిందూ కాలేజ్కి పంపిస్తారు. మార్నింగ్ ఆటో వస్తుంది, టిఫిన్ క్యారేజీ కట్టి పంపించేస్తాము.
Okay.
తర్వాత ఈవినింగ్ ఆటో వస్తుంది, ఆటో ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది.
Okay. Okay.
Inter కానీ డిగ్రీ కానీ పీజీ చేయాలనుకున్నా అని చదువుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వచ్చి ఉండొచ్చు, చదువుకోవచ్చు.
Okay. ఓకే. Okay.
అలాంటి ఏ అబ్జెక్షన్స్ లేవు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఏదో ఊర్లో నుంచి వస్తారు, టెన్త్ వరకు మనం చెప్పేసి మళ్ళీ ఊరికి పంపించామనుకోండి, వాడి చదువు పాడైపోతుంది.
అవును.
సో ఆ ఉద్దేశంతో మా ఫాదర్ ఏం చేశారు, చదువుకునేవాడు ఎక్కడైనా సరే ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు, మొత్తం చదువుకునేదాకా ఫ్రీ అకామిడేషన్, ఫుడ్ మొత్తం ఫాదర్ బేస్ చేస్తాను ఆ రోజు ప్రామిస్ తీసుకున్నారు. సో అలానే కంటిన్యూ అవుతుంది ఇక్కడ.
ఓకే. ఈ స్కూల్ పిల్లల వాళ్ళకు టీచర్స్ ఉన్నారా? అంటే
టీచర్స్ ఉన్నారు, నలుగురు టీచర్స్ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒకటి మా క్లాసెస్ ఎలా ఉంటాయంటే, మా లాస్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్ ఉంది, ఇప్పుడు second, Third, fourth, fifth లేదు.
okay. Okay.
Last year fifth ఉంది, ఇప్పుడు సిక్స్త్కి వచ్చారు వాళ్ళు.
ఓకే.
సెవెంత్ వాళ్ళు ఎయిత్కి వెళ్ళిపోయారు, నైన్త్ వాళ్ళు టెన్త్కి వెళ్ళారు. మధ్యలో ఏ క్లాసెస్ ఉండవు, నాలుగే నాలుగు classes. Third, sixth, seventh, eighth, tenth.
Okay.
So మాకు నలుగురు టీచర్స్ సరిపోతుంది.
నలభై మందికి నలుగురు టీచర్లు సరిపోతారు. అలాగే స్ట్రెంత్ అంటే ఇప్పుడు క్లాస్ ఇప్పుడు స్ట్రెంత్ ఎక్కువ ఉన్నా కానీ, అంటే స్ట్రెంత్ లేకపోయినా సెకండ్ థర్డ్ క్లాస్ ఉన్నారు, ఫస్ట్ క్లాస్ ఉన్నారు అనుకోండి, మనం ఇంకో టీచర్ని అవాయిడ్ చేయగలం. అది పిల్లలే లేనప్పుడు మనము టీచర్ని పెట్టి వేస్ట్ కదా, అందుకని అలా మెయింటైన్ చేస్తున్నాం అనమాట.
అవును. వేస్ట్. అవును.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మాకు టెన్త్ కూడా లేదు. అంతకుముందు ఎవ్రీ ఇయర్ టెన్త్ ఉండేది, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి టెన్త్ లేదు, పిల్లలు లేరు అనమాట. టెన్త్కి వెళ్ళేంత పిల్లలు. ఒకటి పిల్లల గురించి ఎవ్రీ ఇయర్ నేను మా మే మొత్తం అంతా డిస్ట్రిక్ట్స్ అన్నీ తిరుగుతాను, చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ అన్నీ తిరిగి ఎక్కడెక్కడ ఉన్నారో ఏంటి అనేది కనుక్కొని వాళ్ళని వాళ్ళ పేరెంట్స్కి మోటివేట్ చేసి ఇక్కడ చదివించాలి చెయ్యాలి అని చెప్పి చేసి చూపించి హాస్టల్కి పిలిపించుకొని వాళ్ళని నచ్చితేనే జాయిన్ చేయమని చెప్పి ఒక మోటివేట్ చేసి జాయిన్ చేసి
ఓకే. ఆ క్యాంపెయినింగ్ మీ మీ సైడ్ నుంచే చేస్తారా? అంటే అంటే ఎలా ఫైండ్ ఔట్ చేస్తారు ఇప్పుడు ఒక విలేజ్‌లో?
నా సైడ్ నుంచి. అంటే మన ఫస్ట్ ఏంటంటే మనం ఈ పెన్షన్స్ ఉంటుంది కదా, ప్రతి డేటాని తీసుకుంటాం.
అవును. ఆ! డాటా. ఆ! ఆ! ఓకే.
ఆ పెన్షన్ డేటా తీసుకుని అందులో విఏ విఐ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది వెతుకుతారు.
ఓకే.
వెతికాక అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని మండలం వైజ్ ఈ మండలంలో ఈ రోజు ఈ రెండు రోజులు ఈ మండలంలో తిరగాలి, ఈ మండలంలో ఎంతమంది, ఓ మండలంలో ఇద్దరే ఉంటారు, వాళ్ళకి ఒక్కరోజు సరిపోతుంది.
ఓకే. ఓకే. అవును. అవును.
పోను రాను అంతా ఒకటే రోజు. కొన్ని మండలంలో అంటే ఈ విలేజ్లో ఒకరు ఉంటారు, ఇంకో దూరంలో ఇంకో ముప్పై కిలోమీటర్లు ఇంకో విలేజ్లో ఇంకొకరు ఉంటారు. అట్లా స్టే చేసుకుంటూ క్యాంపెయినింగ్ చేస్తాం.
ఓకే.
మనం చేసిన క్యాంపెయినింగ్లో హండ్రెడ్ మెంబర్స్ మనం టచ్ చేస్తే మాకు థర్టీ మెంబర్స్ తెలుగు.
అవును. అది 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 ట్రూ.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ now days blind అనేది తగ్గిపోయింది, చాలా మటుకు అవేర్నెస్ వచ్చి తగ్గిపోయారు.
హ్మ్. హ్మ్.
అది
ఓకే.
మిగతా డెబ్బై శాతం మిగతా డెబ్బై శాతం అంటే జాయిన్ చేపియని అంటున్నారా లేకుంటే ఎందుకు రీజన్, మేజర్ రీజన్
టూ థౌసండ్ వన్ దగ్గర నుంచి చేపియరు వాళ్ళు. రీజన్ ఏంటంటే ఆ ఒక్క పిల్లోడు మేము పెట్టుకోలేమా, మేమే వాడికి అంత చేయలేమా అని, మీ దగ్గరికి వస్తే వాడు ఎట్లా ఉంటాడో, మీరేం చేస్తారో.
జనరల్ స్కూల్లో జాయిన్ చేపిస్తున్నారా?
జనరల్ కూడా కాదు, అసలు స్కూల్కే పంపించారు ఇంట్లోనే.
ఇంట్లోనే.
ఇప్పుడు అఖిలేష్ యాదవ్ అని మాచర్ల అవతల పేరు గుర్తుపట్టదు, ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ లోపల ఉంది. వాడిని వాడికి ఇప్పుడు సెవెన్ టెన్ ఇయర్స్, వాడిని అసలు చేంజ్ చేయాలి ఇంతవరకు.
ఆ!
నేను రెండేళ్ళు తిరిగా వాడి గురించి, before last year last year రెండేళ్ళు తిరిగి మోటివేట్ చేసి వేరే ఊరు సర్పంచ్ని పట్టుకొని సర్పంచ్ని పట్టుకొని సర్పంచ్తో చెప్పించి మన ప్రోగ్రామ్స్ అన్నీ ఆయన సర్పంచ్ చూపించి చేయంగానే అప్పుడు వాళ్ళు మూవ్ చేసి వాళ్ళు లాస్ట్ తీసుకొచ్చారు.
హ్మ్.
అది ఎప్పుడు సెప్టెంబర్లో తెచ్చారు. మళ్ళీ ఇప్పటిదాకా మళ్ళీ అబ్బాయి ఇంటికి వెళ్ళాడు, సమ్మర్ ఇంతవరకు రాలేదు. ఇంటి దగ్గర ఏంటంటే ఒక కళ్ళు లేని పిల్లోడు, వాడిని మనం చూసుకోలేమా చేసుకోలేమా అనే తిండి వరకు ఆలోచిస్తున్నా కానీ వాడి ఎడ్యుకేషన్ గురించి ఎవరు ఆలోచిస్తారు.
ఆల్మోస్ట్ అంతా పేరెంట్స్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అంతా కూడా లేబరే. అందువల్ల వాళ్ళకి కొంచెం అవగాహన లేక, ఇంకోటి ఏంటంటే ప్రతిసారి లాస్ట్ జగన్ పీరియడ్లో ఎవ్రీ మంత్ పోవాలి రావాలి పెన్షన్స్.
ఉమ్, ఉమ్,
ఆ రిస్క్ కొంచెం ఎవ్రీ మంత్ ఎవరు తీసుకొస్తారు, ఇక్కడికి వచ్చి తీసుకొని పోవాలంటే ఐదు వందలు ఆరు వందలు ఖర్చు అవుతుంది. ఆరు వందలు ఎందుకు అనే ఉద్దేశంతో అట్లా చాలా మటుకు అవాయిడ్ అయ్యింది.
ఉమ్. ఆహా, పెన్షన్ ఇన్ పర్సన్ ఉండాలి, ఆ పక్కా ఉండాలి కాబట్టి ఎక్కడున్నా ఊరికి రావాలి తీసుకోవాలి.
వాళ్ళు తంబు వేయాలి కదా, రావాలి రావాలి. తెలంగాణ అట్లా కాదు, ఏంటంటే వాళ్ళు కూడా అకౌంట్ వేసేస్తున్నారు, అయిపోతుంది అది.
అకౌంట్లో వేస్తారా? ఉమ్.
ఇప్పుడు అట్లా కాదు, ఇక్కడ
ఇప్పుడు మీరు ఈ స్టూడెంట్స్ మన ఎక్కడి నుంచి అయినా, ఇప్పుడు కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చినా యాక్సెప్ట్ చేస్తారా మీరు?
ఇక్కడ నుంచి అయినా యాక్సెప్ట్ చేస్తారు, నాకు అదేం లేదు.
ఓకే. ఓకే.
మనం ఏమి మోటివ్, మా ఫాదర్ మోటివ్ ఏంటంటే ఆయనలాగా బ్లైండ్ పిల్లలు బాధపడ్డట్టు ఎవరు కూడా బాధపడద్దు అని చెప్పి ఆయన చదువుకున్న టైంలో దారుషఫాలో blind school and handicapped deaf and అన్నీ కలిపి ఉండేవి.
ఉమ్. ఇప్పుడు తను దారుసిఫాల్లో చదువుకున్నాడు తను.
ఈయన అంటే చిన్న పిల్లడు, ఇప్పుడు అప్పటికి మారిపోయింది, అన్నీ ఎక్కడెక్కడ డివైడ్ అయిపోయింది. నేను వచ్చేటప్పటికి మా నాన్నగారు ఉన్న టైంలో అంతా ఒకటే, అందరినీ ఒకటే కింద వాళ్ళు ఈ కళ్ళు కనపడవని వాళ్ళు ర్యాగింగ్ చేయడము ఇవన్నీ చాలా అనుభవించారు మా నాన్నగారు.
<laughs> ఆ, అదే స్పెషల్ స్కూల్. ఉమ్. ఉమ్.
అలా అని ఇంకోటి ఏంటంటే మా నాన్నగారి శిష్యుడు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కూడా, ఇంటర్మీడియట్లో మా నాన్నగారి శిష్యుడు ఆయన సుధీర్ రెడ్డి.
ఉమ్.
చాలా మంది ఉన్నారు మా నాన్న శిష్యులు, అమెరికాలో ఉన్నారు, అందరు ఉన్నారు. బట్ కాంటాక్ట్ మనకు తెలియదు. బెటర్ అది ఆయన ఆశయాన్ని మేమంతా కలిసి
నాన్నగారు చనిపోయినప్పటి నుంచి మీరే దీన్ని క్యారీ చేస్తారు.
దీనికి
టూ థౌజండ్ వన్ దగ్గర నుంచా?
వన్ మా నేను మా మిస్సెస్ ఇద్దరు. ఇప్పుడు మా మిస్సెస్ హైదరాబాద్లో ఉంది, మా అమ్మాయికి కొంచెం హెల్త్ బాగాలేదని క్యారింగ్ అనమాట మా కూతురు.
ఉమ్.
మా అబ్బాయి యూఎస్లో ఉంటాడు, మేము ఇద్దరమే. మాకు ఇది ఈజీ అయిపోయింది.
ఉమ్.
ఏదైనా ఉంటే మీరు అడగవచ్చు.
మనం ఏం చేస్తున్నాం?
ఎలా నడుస్తుందో స్కూల్ అండ్ లైక్ మీరు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు? లైక్ ఇప్పుడు ఆశయాన్ని కంటిన్యూ చేస్తున్నారు అండ్ ప్యారలల్గా పీపుల్ మేనేజ్మెంట్ అనేది కూడా మనకు it's like handling forty specially abled people, right? And అది మీరు ఎలా నేర్చుకున్నారు, ఎలా చేయగలుగుతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నప్పటి నుంచి మా నాన్నగారితో నేను ఆఫీస్లో తిరగడము, ఆయన మీటింగ్స్కి వెళ్ళడము, ఆయన సోషల్ వర్క్ కూడా బాగా చేశారు. ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ మీకు బస్ పాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది చూడండి, అది కూడా వాళ్ళ హయాంలోనే వాళ్ళు తిరగడం వల్ల వచ్చింది.
ఆ,
ప్లస్ ఎయిర్పోర్ట్లో కానీ రీడర్ ఛార్జెస్ ఉన్నాయి బ్లైండ్కి, అది కూడా వాళ్ళ హయాంలోనే జరిగినవి ఇవన్నీ. సో అలా నేను వాళ్ళ మీటింగ్స్కి వెళ్ళడము, వాళ్ళతో తిరగడం వల్ల నాకు కొంచెం ఈజీ. అంటే బ్లైండ్ అండ్ హ్యాండిక్యాప్డ్ నాకు కొంచెం ఫ్రెండ్స్ ఉన్నారు, అదే ఎలా ఉంటారు, బిహేవియర్ ఏంటి అనేది నాకు బాగా తెలుసు కాబట్టి నాకు పెద్ద అంటే జనరల్గానే అనిపిస్తుంది. కానీ నేను స్పెషల్గా నేను ఈ స్కూల్ బ్లైండ్ పిల్లల్ని మెయింటైన్ చేస్తున్నా అనేది ఏమి ఉండదు. అలా సింపుల్గా మన ఇంట్లో ఎలా ఉంటామో నేను వాళ్ళతో అలానే ఉంటాను. ఏ ఏదైనా ఉంటే మనం మాట్లాడుకోవడం, చేసుకోవడం, ఫ్రీగా ఉండడం, ఇవన్నీ జనరల్గా అలా జరిగిపోతుంటాయి. బట్ మెయింటెనెన్స్ అంటారా, ఒక నెల నాకు హైదరాబాద్లో బిజినెస్ ఉంది, బిజినెస్లో ఓ నెల వచ్చింది అనుకోండి ఇచ్చేస్తాను, ఓ నెల రాలేదంటే నెక్స్ట్ మంత్ అది క్యారీ ఫార్వర్డ్ చేసుకొని అది క్లియరెన్స్ చేసుకుంటాం. అలా గెట్ డౌన్ అయిపోతుంది అన్నమాట. స్ట్రగుల్స్ లేకుండా సింపుల్గా, మేజర్ స్ట్రగుల్స్ లేకుండా సింపుల్ స్ట్రగుల్స్ గెట్ డౌన్ అయిపోతుంది. ఇంకోటి ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ ట్రైన్ ఒక్క పొడి వాళ్ళు ఉన్నారు, ఎవ్రీ మంత్ మాకు టూ క్వింటల్ రైస్ ఫ్రీగా.
ఓకే.
ఆర్టీఓ వాళ్ళు ఉన్నారు, ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ మాకు సరుకులు ఇస్తారు. అలా ఇంకొకరు ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు వచ్చారు భోజనం పెడతామన్నారు అనుకోండి మ్యారేజెస్కి, అలాంటివి కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం. సో అట్లా మనకు కొంచెం కలిసి వస్తుంది. బర్త్డేస్ కానీ, యాన్యువల్ డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, డెత్ డేస్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ మనకి ఏంటంటే మేనేజ్ చేసుకుంటుంటే ఓవరాల్గా బయట భోజనం వచ్చింది అనుకోండి, ఆ రోజు మనము సరుకులన్నీ మనం మిగిలిపోయినట్టు, సో ఆ ఖర్చు మిగిలిపోయింది. ఉదాహరణకు ఒక రెండు వేలు మిగిలినట్టు ఒక పూట. అలా నెలకు ఒక ఇరవై వచ్చాయి అనుకోండి, మీకు నలభై వేలు మిగిలినట్టే. అలా కొంచెం మెయింటైన్ చేసుకుంటుంటాం. శాలరీస్ అనేది శాలరీస్ కామన్గా నలుగురు టీచర్స్, ఒక వంట ఆమె, ఆయా, వాచ్మెన్, వీళ్ళంతా పే చేయాలి. అలా అది కంపల్సరీ పే చేయాలి.
టోటల్ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
ఇక్కడ forty students,
Forty. Yeah, degree people,
degree and inter tenth అంతా కలిపి డిగ్రీ.
degree వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఆనంద్ అని వచ్చాడు చూడండి, అప్పుడు సెకండ్ ఇయర్ డిగ్రీ.
అవును. ఓకే
ఇంకొక అబ్బాయి వచ్చాడు, నల్లగా ఉన్నాడు, ఆ అబ్బాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్, మొన్ననే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే. వాళ్ళు ఓపెన్ ఇక్కడి నుంచే చేస్తుంటారా?
ఇక్కడ నుంచే, ఇక్కడ మార్నింగ్ కాలేజ్కి వెళ్తారు, ఈవినింగ్ కాలేజ్ నుంచి వచ్చారు.
ఇక్కడి నుంచే చేస్తుంటారు. ఓకే. రిసోర్సెస్ ఎలా వాళ్ళకి?
ఆటో ఇక్కడ నుంచి మేము మార్నింగ్ టిఫిన్ చేస్తాం, మనం సిరీస్ తెప్పిస్తాం.
లైక్ రీడింగ్కి రిసోర్స్. ఓకే.
కొట్టేసి కొట్టేసి అది వీడు మా నాన్న శిష్యుడు. వీడు డిగ్రీ అయిపోయింది, ఇప్పుడు స్పెషల్ బీఈడీ చేస్తున్నాడు ఇవ్వాలి ఆంధ్ర యూనివర్సిటీలో. ఆల్రెడీ సెమిస్టర్ అయిపోయింది, రేపు నెక్స్ట్ మంత్ రెండో సెమిస్టర్. అలా మనం ఏంటంటే ఏదో ఒకటి వాళ్ళకి కావాల్సింది ఎక్కడి నుంచి అయినా ఎల్వి ప్రసాద్ నుంచి తెప్పిస్తాను నేను రికార్డింగ్, సమర్థన నుంచి తెప్పిస్తాము, లేదా బెంగళూరు నుంచి తెప్పిస్తాము.
ఏది రికార్డింగ్ సిడి? ఓకే. ఓకే.
అలా వాళ్ళకి ఏది కావాలన్నా మనం అది ఎక్కడ దొరుకుతుందో అని వెతికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లో ఫస్ట్ ఫోన్లో కాంటాక్ట్ చేసి అసలు లేదు మీరు రండి అంటే మనం అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ దాన్ని బ్లడ్ బ్యాక్ చేస్తాం అన్నమాట. ఎట్లయినా దాన్ని సాధించుకుంటాం.
ఏదైనా కంప్యూటర్ ల్యాబ్ ఏమైనా ఉందా?
మనకి అయితే లాక్డౌన్ ముందు కంప్యూటర్ ల్యాబ్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే అక్కడ మాస్టర్ రావడం బంద్ చేశారు.
ఓకే.
సో అది తీసి అన్ని బీరువాలో పెట్టేశారు.
ఓకే.
ఎందుకు అది వేస్ట్గా దుమ్ము పడి పాడైపోవడం ఎందుకని లోపల పెట్టేసారు.
ఓకే.
అలా అదే నేను వెతుకుతున్నా ఎవరైనా వస్తాయని. మనకి ఇంకోటి ఇది ఇప్పుడు ఇంటర్మీడియట్లో ఖాళీగా ఖాళీగా ఉంటారు కదా డిగ్రీలో ఇంటర్మీడియట్లో, ఎల్వి ప్రసాద్ విజయవాడకు పంపిస్తాను.
అవును. Okay. Okay. Nice. I T I T training.
అక్కడికి పంపిస్తే I T ట్రైనింగ్కి పంపిస్తాను.
Okay.
ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు అక్కడ, గంగాధర్ అండ్ మన ప్రసన్న, వాళ్ళు నేర్చుకుంటున్నారు అక్కడ.
Okay. Okay. Okay.
మనకు ఎంతవరకు వీలైందో అంతవరకు మనం పాసిబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఈ బ్లైండ్కి హెల్ప్ చేయడం.
Okay.
ఇంకా ఇంకేమైనా అడుగుతావా?
లేదు, వెళ్ళొచ్చా? చూద్దాం పైకి వెళ్ళి. సో పైకి వెళ్ళి చూద్దాం ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఒకసారి పైన చూసేసి
సో
మీరు పాటు ఇలా వినిపించినప్పుడు
ఎంత?
ఆయన దగ్గర ఉంటే బెటర్, ఇది ఆడియో బ్యాకప్.
ఫైవ్ మినిట్స్ అందరు పిల్లలు దిగుతున్నారు.
Yeah yeah no problem. అయితే మీరు స- సక్షంలో ఏ, అచ్చా అచ్చా.
సెక్షన్ చాలా పెద్దది అది.
అవును, పెద్దది, చాలా పెద్దది.
అందులో ఎంతో మంది ఉన్నారు.
ఆ, ఓకే.
అది అందులో పార్షల్లీ ఉన్నారు, ఫుల్లీ ఉన్నారు.
అచ్చా.
ఇప్పుడు మీకు టీచర్స్ ఉన్నారని చెప్పారు కదా, వాళ్ళు ఎట్లా స్పెషల్ టీచర్సా లేకపోతే నార్మల్గా చెప్పిస్తారు ఎడ్యుకేషన్?
అవును, నార్మలే.
నార్మల్స్.
వాళ్ళతో అంతా ఓరలే కదా.
ఓహోహో.
టీచర్ చదువుతుంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఓకే.
సో అంటే స్పెషల్ టీచర్స్ ఎవరు లేరు మరి వీళ్ళు బ్రెయిల్ నేర్పించరా?
దాన్ని ఏం చేస్తామంటే మేము బ్రెయిన్ ఉన్నాడు కదా గణేష్ సార్ అని, స్పెషల్ ఎన్ఏబిహెచ్ నుంచి స్పెషల్ బీడీ మన డీడీ చేశాడు,
ఓకే.
ఓకే, ఆయనతో బ్రెయిల్ చేపిస్తారా?
ఆయనతో బ్రెయిల్ చేశాడు.
బట్ స్పెషల్ టీచర్స్ ఎవరు లేరు,
స్పెషల్ టీచర్స్ అంటే వీళ్ళ ఒక్కొక్క టీచర్ మా దగ్గర ఇప్పుడు ప- పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు వీళ్ళతో డీల్ చేసిన వాళ్ళు
వాళ్ళే ఉన్నారు ఇంకా. సో వాళ్ళతోనే కంటిన్యూ చేపిస్తున్నారు.
కంటిన్యూ చేస్తాం.
ఇప్పుడు స్పెషల్ టీచర్ అంటే నువ్వు నువ్వు స్పెషల్ కోర్స్ చేసావు, నువ్వు గవర్నమెంట్కే ప్రిఫర్ చేస్తావు కానీ ప్రైవేట్ చేయవుగా.
అదే ఆబ్వియస్లీ.
చేయము కానీ
మా శాలరీస్కి మీరు రాలేరుగా.
అంటే నేను ఎట్లా అడిగాను, లేదు అట్లా కాదు,
ఆ, కానీ ప్రైవేట్ అంటే సాటర్డే సండే రోజు ఒక క్లాస్ చెప్పించినా వీళ్ళకు హెల్ప్ అవుతుంది కదా.
దానికి అది దానివల్ల యూజ్ ఉంటుంది, అందుకే అడిగాను నేను. యాక్చువల్లీ ఇప్పుడు ఏమైందంటే నార్మల్ చెప్పడం డిఫరెంట్ ఉంటుంది, వే ఆఫ్ టీచింగ్ వేరే ఉంటుంది.
అది
ఇప్పుడు ఇంకో స్పెషల్ టీచర్ వచ్చి చెప్పడం అది వేరే ఉంటుంది. అందుకే అడిగాను నేను.
అంటే మీరు చెప్పింది కరెక్టే. బట్ ఏంటంటే they are all trained by my father.
Correct correct true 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 true
ఆయన కూడా నార్మల్ పిల్లలకే చదువు చెప్పాడు ఇంటర్మీడియట్లో.
సూపర్.
సో ఆయన వీళ్ళని ఎలా చెప్పాలి పిల్లలకి ఏంటి అనేది ఆయన ట్రైన్ చేశారు వీళ్ళని.
ఉమ్,
Okay
so వాళ్ళ దగ్గర దగ్గర టూ థౌజండ్ లెవెన్ నుంచి టెన్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు మా దగ్గర.
okay
okay.
So అలా మనకేంటంటే కొద్ది ఇబ్బంది లేదు. పిల్లలకు కూడా ఏంటంటే ఈరోజు లెసన్ చెప్పారా, ఎక్స్ప్లెయిన్ చేశారు,
ఉమ్,
ఎక్స్ప్లెయిన్ చేశాక దాని క్వశ్చన్ ఆన్సర్స్ రికార్డ్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకప్పుడు బ్రెయిలీలో రాసుకునేవాళ్ళు, ఇప్పుడు బ్రెయిలీ రాకుండా ఓన్లీ రికార్డ్ చేస్తున్నారు. అది ఈవినింగ్ ఏమైతే స్టడీ అవర్లో ఈరోజు సైన్స్ టీచర్ ఒక లెసన్ చెప్పింది చాప్టర్ వన్, దాన్ని వింటారు, దాని వెనక క్వశ్చన్ ఆన్సర్స్.
ఉమ్,
సో అలా నేర్పిస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
గణేష్ ఆయన ఇప్పుడు ఈయన వచ్చి బ్రెయిలీ ఇక్కడ ధీరజ్ అని ఈయన కూడా
అచ్చా. ఆ,
మొన్న ఆదిత్య గారు వచ్చారు.
ఆదిత్య కాదు అది వేరే.
ఓకే.
ఓకే చెప్పండి.
అదే
ఏం లేదు, నేను పరిచయం చేస్తున్నా. ఈయన హైదరాబాద్లో ఉంటారు.
యా, ఆ,
ఓకే
రామారావు
రామారావు.
రామారావు గారు నమస్తే సార్.
సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్ నీకంటే చిన్నోడే.
ఓకే సరే సార్.
ఉమ్,
పర్లేదు, పేరు పిలవచ్చు, పర్లేదు సార్ మనకేం.
పర్వాలేదు.
ఈ నార్మల్లీ అంటే టెన్త్ వరకు నార్మల్ ఆయన,
అయ్యో
తర్వాతే బ్లైండ్నెస్,
అచ్చా.
Totally blind.
Totally blind.
Vision పోయింది మధ్యలో.
నిజంగా నా ఆ రోజుకి ఆ దెబ్బతింది.
అచ్చా ఓకే.
సో మరి మీరే బి- మీరే బ్రెయిల్ చెప్తారా వీళ్ళ?
నేనే చెప్తాను.
Okay.
Braille and English
English braille రెండు చెప్తాను.
అచ్చా అచ్చా.
ఈరోజు ఎండ్ అయింది.
meeting two o'clock.
మొన్న ఆయన వచ్చారు.
ఎవరు ఆయన రాలే, ఆయన రాలే
ఎక్కడ పెడతారు? ఇక్కడ పైన
పైన
వెళ్ళాడా
ఇచ్చేసి వచ్చాను. ఆయన కూడా ఎవరిది ముఖ్య ఆధార్లు వచ్చినాయి, మన యూడిఐడి కార్డు వచ్చినాయి, కానీ చెప్పలే.
ఏదో నేను మళ్ళీ పెట్టారు కదా, అది ఇదే చూపిస్తుంది.
ఒక సెకండ్.
నా ఫోన్.